మనకు మందుల షాపులలో ఎప్పటికీ దొరకని దివ్యౌషధాలు. వ్యాయామమే ఔషధం, ఉపవాసం ఔషధం, సహజ ఆహారమే ఔషధం, నవ్వు ఔషధం, కూరగాయల ఔషధం, నిద్ర ఔషధం, సూర్యకాంతి ఔషధం, ఎవరినైనా నిస్వార్థంగా ప్రేమించడం ఔషధం, ప్రేమించబడడం ఔషధం, కృతజ్ఞత అనేది ఔషధం, నేర ప్రవృత్తిని వదలడం ఔషధం, పరులకు మేలు చేయడం దివ్యౌషధం, పరులకు కీడు చేయకుండుట దివ్యౌషధం, అహంకారం కోపం వదలడం, శాంతంగా ఉండడం దివ్యౌషధం, ఈర్ష్యాసూయలు వదలడం దివ్యౌషధం, ధ్యానం దివ్యౌషధం, జన్మదాతలకు జ్ఞానదాతలకు విధేయులై ఉండుట దివ్యౌషధం, సజ్జన సాంగత్యం దివ్యౌషధం, సర్వేశ్వర నామస్మరణ పరమౌషధం, అందరిలో దేవుని దర్శించటం పరమౌషధం. ఈ దివ్య ఔషధాలను మనము స్వయం కృషితో తగినంతగా మనంతట మనమే సంపాదించుకోవాలి. అలా సంపాదించుకుంటే మందుల షాపులలో ఉండే ఔషధాలతో 99% అవసరమే ఉండదు. జై శ్రీకృష్ణ.